నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది, ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, మరి ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి ఇక ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మనకి ఈ మార్చ్ మంత్లోకి అడుగు పెట్టాం కాబట్టి మార్చ్ మంత్లో ఉన్నటువంటి పర్వదినాలు ఏంటో తెలియజేస్తారు.
వసుంధర గారు, మనకి ఇది ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఇందులో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉంటాయండి. ఒకటి హోళీ పండుగ స్టార్ట్ అవుతుందండి, మనకి పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి అంతే ఇయర్ ఎండ్ అనుకోవాలి మనం, దాంతో ఉగాది పండుగ వస్తుందండి. సో ఉగాది కూడాను మనకి మార్చి థర్టీ అవుతుంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్యాలెండర్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా ఈ రోజుల్లో మనకి శుక్రమౌఢ్యం కూడా ఉందండి. మార్చి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ ఒక టెన్ డేస్ ఉంటుంది అనమాట. ఈ టెన్ డేస్కి పుణ్యకార్యాలు చేయడానికి నిషిద్ధం. అంటే ఏంటి, మనకి అక్షరాభ్యాసం చేసుకోవాలన్నా కానీ, అన్నప్రాసన చేసుకోవాలన్నా, గృహప్రవేశాలు ఇలాంటి వాటికి చేయడానికి అంత అనుకూలమైన టైం కదా. ఆ టెన్ డేస్ వదులుకొని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చండి.
సురేష్ బాబు గారు, కన్యా రాశి వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
కన్యరాశి వాళ్ళు మార్చి మంత్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. వేరే యొక్క గ్రహాల యొక్క స్థితిని బట్టి కనుక చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ మంత్ అంతా పోతుంది. జాగ్రత్తగా అంటే అలా డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టకుండా కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ, వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానివ్వండి ఇంటర్పర్సనల్ స్కిల్స్ మెయింటైన్ చేస్తూ ఇంటర్నల్గా ఎక్కువగా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది, ఎక్స్టర్నల్గా కంటే కూడాను. సో మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే కన్యరాశి వాళ్ళకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు అంతా కన్యరాశి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి టో పా పీ పు షం నా టా పే పే పో ఈ అక్షరాలు మూలాల ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కన్యరాశి. వీళ్ళకి మీన రాశిలోకి సూర్యుడు పద్నాలుగో తారీఖు ఎంటర్ అవుతున్నారండి. అదే రాశిలో ఆల్రెడీ బుధ, శుక్ర, రాహు అక్కడే ఉన్నారండి. కుజుడు వచ్చేటప్పుడు వీళ్ళకి మిథున రాశిలో ఎంటర్ అయ్యారండి. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫోర్టీన్ డేస్ శత్రునాశాంతః, శత్రువులపైన వీళ్ళది విజయంలాగా ఉంటుంది. అంతేకాకుండా మారిన తర్వాత వీళ్ళకి సెవెంత్ హౌస్లో యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాత్రలో కొంచెం ఇబ్బంది పడతారు, బట్ యాత్రలు శుభకార్యాలకు సంబంధించిన యాత్రలు చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో శుచం, దుఃఖం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏదైనా వీళ్ళు ఏదైనా కనుక పని చేస్తుంటే విరోధం, అపోజిషన్ వచ్చేసి వీళ్ళని ఆటంకాలు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి యువ యువతి జన బాధ అనుకోవచ్చు అనుకోండి. అంటే వీళ్ళకి ఏమంటారు, యంగ్ ఉమెన్ నుంచి కానీ యంగ్ మెన్ నుంచి కానీ వీళ్ళకి ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్ అనుకోండి, యంగ్గా ఉన్న మనుషుల నుంచి ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకోండి. జెంట్స్ అనుకోండి స్త్రీల ద్వారా ఈ యంగ్ ఉమెన్ నుంచి యంగ్ మెన్ నుంచి వచ్చే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న చూస్తే ఒక రకంగా వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ ఇవన్నీ మనం డీటెయిల్గా ఇంటర్ పర్సనల్ స్కిల్స్ కొంచెం వీళ్ళకి చాలా ఇంపార్టెన్స్గా మెయింటైన్ చేయాలి. అంటే ఎవరితో ఇంటరాక్ట్ అవ్వాలి, ఎవరితో ఇంటరాక్ట్ అవ్వకూడదు. ఇంటరాక్ట్ అయితే ఎదుటివాళ్ళు ఎలాంటి రెస్పాండ్గా ఎంటర్ అవుతుందో ముందుగానే క్యాలిక్యులేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని వీళ్ళకి దానికి ఇంటర్నల్గా వీళ్ళు ఎక్కువ స్టిమ్యులేట్ చేసుకోవాలి. మెడిటేషన్, యోగా చేస్తూ ఒక లుక్లో ఎదుటి వాళ్ళు మనకి ఇంటరాక్ట్ అవడం అవసరమా లేదా, ఎంతవరకు ఇంటరాక్ట్ అవ్వాలి, ఇంటరాక్ట్ అయితే రెస్పాండ్ ఎలా వస్తుందని ముందుగానే గ్రహించడం నేర్చుకోగలగాలండి. ఈ మంత్ వీళ్ళు కొంచెం టెక్నికల్గా మనకు కొంచెం ఏమంటారు వివేక వైరాగ్యాలు ఎక్కువ కలిసి ఉండాలి. ఎవరితో కలవకూడదు వైరాగ్యం. ఓకే, కలిస్తే ఆలోచన మనకి ఏమంటారు ఇంటెలిజెంట్గా కలవాలి. ఇలా ఈ రెండు పట్టుకొని పోతే ఈ మంత్ అంతా వీళ్ళకి బాగుంటుందండి. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితి వీళ్ళకి కొంచెం అనుకూలంగా లేదు. ఎలా ఎలాంటి విషయాలు వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలంటే వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే మనకి సంస్కృతంలో మహర్షులు సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవే. అంటే ఉత్సాహ భంగకారిణి వీళ్ళు ఏదో మంచి హై లెవెల్ ఎనర్జెటిక్గా ఏదైనా కనుక ప్రమోషన్ కానీ ఏదైనా కనుక ప్రోగ్రామ్ పెట్టుకొని చేస్తూ ఉంటే దాన్ని ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో దాంతో మీరు ఏం చేయాలి, వాళ్ళతో ఇంటరాక్టివ్ అవసరమా లేదని ముందు మీరు చూసుకోవాలి. అలానే కొన్ని కాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే మీరంతా మీరే చేసేసండి, వాళ్ళకి వీళ్ళకి చెప్పేసి దానికి అడ్వర్టైజ్మెంట్ చేసుకొని ప్రచారం చేసుకోవద్దు, సైలెంట్గా చేసేసుకోవాలి. అంతేకాకుండా సామంత జన విద్వేష, వీళ్ళకి సపోర్ట్ ఇచ్చింగ్ పీపుల్ కానివ్వండి, వీళ్ళకి పనిచేసే సబార్డినేట్ కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, వీళ్ళకి సపోర్ట్ ఇవ్వరు. అందుకని అసలు వాళ్ళకి చెప్పటం ఎందుకు, మీరే చేసేసుకుంటే బెటర్ కదా. అంతేకాకుండా కొంచెం దారాపీడ సుతమయం, కొంచెం ఏమని చెప్తారు చిల్డ్రన్స్ తోటి లేదంటే స్పౌస్ తోటి కొంచెం బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. వాళ్ళతో కొంచెం టైం కొంచెం కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి టైర్డ్నెస్, తర్వాత డిసీజ్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది మనకి. ఇవన్నీ మనకి సూర్యుడు వల్ల. వీళ్ళకి కుజుడు కూడా అంత అనుకూలంగా లేరండి. కుజుడు కూడా వీళ్ళకి కొంచెం డిసీజు, సపరేషన్, తర్వాత లవ్ రొమాన్స్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండడం అవసరం. అంతేకాకుండా వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏం చెప్తారంటే ఉద్యోగంలో ప్రెషర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి ప్రెషర్ అంటే నిత్య క్లేశం, అంటే ఆ రోజు పడే వర్క్ కంటే డబల్ వర్క్ అవుతుంది. హార్డ్ వర్క్ అంటే వర్క్ లోడ్ ఎక్కువ ఉంది అంటే అది సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా వ్యాధి, దాంతో టయానికి భోజనం చేయకుండా, సదా భోజన దుర్బలం, టయానికి భోజనం చేయకుండా అటు ఇటు తిరగటం, సదా సంచార ఉద్యోగం, అప్పటిదాకా కూల్గా ఏసీ రూమ్లోనో ఫ్యాన్లోనో ఉన్న జాబ్ కాస్త అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి ఇటు అటు ఉరుకులు పరుగులు పెట్టి చేయాల్సిన సిచ్యువేషన్స్ వచ్చి వస్తుంది. ఈ టైంలో జాబ్లో చాలా ఇబ్బంది పడే అవకాశం కూడా ఉందండి. వీళ్ళకి శుక్రుడు కూడాను అంత అనుకూలంగా లేరండి. శుక్రుడు వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఏం చెప్తారంటే మహర్షులు సదా కోపం సదా భీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమే ఫలం. అంటే వీళ్ళకి ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్తో అయితే లేడీస్ ద్వారా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బీపీ, షుగర్ లాంటి పేషెంట్స్ ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి చాలా కేర్ఫుల్గా ఉంటే అవసరం. అంతేకాకుండా సర్వదా క్లేశ జీవనం, కొంచెం ఇబ్బంది పడినట్లు జీవితం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కోపం అధికంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భయపడే సిచ్యువేషన్ కూడా ఉంటుంది. అయితే శుక్రుడు వీళ్ళకి కొంచెం కొన్ని విషయాలు చాలా ఫేవరబుల్గా చేస్తున్నారండి. పర్టికులర్గా లవ్ విషయంలో, రొమాన్స్ విషయంలో, ప్లేజర్స్ విషయంలో చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి.
మరి మనం ఇప్పుడు ఈ kanya rashi వారిని తీసుకున్నట్లయితే కనుక నక్షత్రాల వైజ్ చూసుకున్నట్లయితే ఈ మార్చ్ మంత్లో ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా?
మనం నక్షత్రాలు చూసుకున్నాం అనుకోండి, ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త నక్షత్రాలు మూడు ఉంటాయి. ఇందులో వీళ్ళకి ఫస్ట్ ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే రెండు విషయాల్లో చాలా బాగుందండి, రెండు విషయాల్లో ఛాలెంజింగ్ ఉంది. ఎక్కడ పాజిటివ్ ఉందంటే వీళ్ళు క్షేమంగా ఉంటారు ఫస్ట్ ఈ మంత్ అంతా. రెండోది రాజ్యలాభము, అంటే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, విశేషమైన అధికార ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఛాలెంజెస్ ఎక్కడంటే అండి హెల్త్, రెండోది మనీ రిలేటెడ్ మ్యాటర్స్, చాలా కేర్ఫుల్గా ఉండాలి. హస్తా నక్షత్రం వాళ్ళకి మనకి వీళ్ళకి రెండు విషయాల్లో చాలా పాజిటివ్గా, మూడు విషయాల్లో పాజిటివ్గా ఉంది, రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. అంటే వీళ్ళకి పాజిటివ్గా ఉంది ఎక్కువగా ఉన్నాయి. హస్తా నక్షత్రం ధనప్రాప్తి, క్షేమము, రాజ్యలాభము. హస్తా నక్షత్రం వాళ్ళు ఇంతకుముందు చాలా ఇబ్బంది పడ్డారండి kanya rashi వాళ్ళు. అయితే వీళ్ళకి స్లోగా ఈ ఫేజ్ నుంచి కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని వీళ్ళకి రాజ్యలాభము, క్షేమము, ధనప్రాప్తి అన్నీ చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడంటేనండి హెల్త్ అండ్ ఫైనాన్స్, ధనం కూడా విపరీతం ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి, రాజ్యలాభము, అతిగా భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి, కొంచెం ఆరోగ్యంలో భంగం కలిగే విధంగా కూడా కొంచెం హెల్త్ విషయం గురించి చాలా కేర్ఫుల్, ఏమంటారంటే చాలా కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
మరి ఇప్పుడు ఈ kanya rashi వారిని చూసుకున్నట్లయితే కనుక వీరికి ఈ మార్చ్ మంత్లో చేసుకునేటటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా తెలియజేస్తారా?
వీళ్ళకి హెల్త్ ఒకటి, ధనం, ఈ రెండు విషయాలు చాలా ఛాలెంజింగ్ ఉంది. ఈ హెల్త్కి సంబంధించి కూడా ఇది శుక్రునికి సంబంధించిన గ్రహం వల్ల అనారోగ్యం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి బెస్ట్ రెమెడీ ఏమంటేనండి శుక్రుడికి సంబంధించి వీళ్ళకి మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించాలి. ఓకే, తర్వాత వీళ్ళకి అమ్మవారికి సంబంధించిన ఏదైనా కనుక శ్లోకం చదువుకున్నా కానీ చాలా బాగుంటుంది. వీళ్ళకి ఆవు నెయ్యితో కనుక ఇంట్లో దీపారాధన చేసినా, లేదంటే వీళ్ళకి ఈవినింగ్ టైం ప్రదోష కాలంలో తులసి చెట్టుకి ప్రతిరోజు దీపం పెట్టినా కానీ ఆరోగ్య సమస్యలకి అనారోగ్యం నుంచి చాలా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎవరైనా కనుక హెల్త్ కాంప్లికేషన్ సీరియస్గా కనుక ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే ఆయుష సూక్తం పారాయణం చేయించుకున్నా, వేద ఆశీర్వాదం తీసుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళకి ధన ప్రాప్తి, తర్వాత దరిద్రము, రెండు వీళ్ళకి ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఉంది, ధనం కూడా ఎక్కువ ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంది. ధనం ఎక్కువగా ఖర్చు కాకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే విశేష ధన ప్రాప్తి గురించి లక్ష్మీదేవి ఆరాధన చేసినా కానివ్వండి, లేదంటే వీళ్ళకి కుబేరు పాశుపతం హోమం చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు అతిగా భయపడే సిచ్యువేషన్స్ ఉందండి ఇది. దీనికి పర్టికులర్ చిత్తా నక్షత్రం వాళ్ళు మంగళవారం రోజున ఒక కేజీ బావు కందులు లేదంటే కందిపప్పుని కనుక దానం చేస్తే చాలా బాగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా ముఖ్యమైన పని బయటకు వెళ్ళేటప్పుడు వేద ఆశీర్వాదం కనుక తీసుకుంటే చాలా బాగా కలిసి వస్తుందండి వీళ్ళకి.
అలాగే అండి. మరి kanya rashi వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి kanya rashi వారికి ఈ మార్చ్ మంత్లో ఉన్నటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి అన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. సో మరి మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియోలో మీకు నచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.